హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. పిల్లలకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేయాలనుకుంటే మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, ఇడ్లీ పిండి మార్నింగ్ మిగిలితే ఇలా పునుగులు చేసి పెట్టండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇది రాగి ఇడ్లీ పిండి అన్నమాట. మా నార్మల్గా వైట్ ఇడ్లీ పిండి కూడా ఉంటుంది కదా, ఆ దాంతో కూడా చేసుకోవచ్చు. ఇది రాగి ఇడ్లీ పిండి. అందులో సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, క్యారెట్ ఒక 2-3 క్యారెట్ ఇలా తురిమి వేసుకోవాలి. ఒక స్పూను సోంపు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్. ఇడ్లీ వేసేటప్పుడు సాల్ట్ వేస్తాం కదా, సాల్ట్ చూసి వేసుకోవాలి. ఒక 3 టీ స్పూను మైదాపిండి కూడా చూసి వేసుకోవాలి. నేనైతే ఒక వాటర్ కూడా వేయకుండా కలిపాను. 3 టీ స్పూన్ అయితే మైదాపిండి సరిపోయింది నాకు. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడైన దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పునుగులు వేసుకోవాలి. వేసుకొని కొంచెం విప్పుకోవాలి. ఒక పునుగులు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలకు విప్పాలి, కొంచెం అంటుకున్నట్టు అయితే. ఇలా విప్పిన తర్వాత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ముద్దుగున్నాయో, మంచిగా సూపర్ టేస్ట్ ఉన్నాయన్నమాట ఈ పునుగులు. ఇందులో క్యారెట్ వేసాం కదా, క్యారెట్ పిల్లలు సామాన్యంగా తినరు కదా, అందుకనే ఇలా పునుగుల విధంగా ఇందులో వేస్తే తింటారు హ్యాపీగా. క్యారెట్ తిన్నట్టు ఉంటుంది, పునుగులు తిన్నట్టు ఉంటుంది. నేను కలుపుకున్న పిండికైతే ఒక 3 వాయిలు అయినాయి ఫ్రెండ్స్. ఇలా మంచిగా చేసుకొని తినండి, పిల్లలకు స్నాక్స్లో పెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు. కొందరైతే ఆయిల్ ఫుడ్ అని తినరు, అలాంటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలు వచ్చేసరికి అయితే ఇలా చేసి పెడితే తింటారు. ఈ పునుగుల కాంబినేషను పల్లీలు, పుదీనా, పచ్చిమిర్చి అవన్నీ ఎండుమిర్చి వేసి అయితే పచ్చడి నూరాను. ఆ కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది పునుగులు పల్లీల పచ్చడి. అంతే ఫ్రెండ్స్, అయిపోయాయి పునుగులు వేయడం. వేడి వేడి పునుగులు చూడండి ఎలా ఉన్నాయో. లోపట ఆనియన్ క్యారెట్ సూపర్ ఫ్రై అయింది లోపట కూడా. పిల్లలకు కానీ పెద్దలు కానీ అందరు తినొచ్చు. పునుగులకు పల్లి పుట్నాల కొబ్బరి చట్నీ కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టండి.